ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గారు నేను చెప్పాను 3:30 చెప్పారు.
మీ గురించి
సీన్ గారు సారీ సార్, సారీ సారీ sorry. మీరు స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి.
దయచేసి అందరూ కూడా లోపలికి రావాల్సిందిగా మనవి. కార్యక్రమాన్ని హలో
సీనియర్
kothapeta నియోజకవర్గం రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేస్తున్నటువంటి ఆత్మీయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈనాటి ఈ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించాల్సిందిగా పెద్దలు మాజీ DCMS chairman సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Welcome sir, welcome to dais. Kothapeta నియోజకవర్గం రైస్ మిల్లర్స్ అసోసియేషన్ నేత వడ్డిపల్లి కృష్ణమూర్తి గారు సార్వత్ర సత్కరించి పుష్పగుచ్చాన్ని అందజేశారు. ధన్యవాదాలు sir, thank you, thank you so much. తదుపరి మనం ఆహ్వానించుకోబోతున్న మరొక ఆత్మీయ అతిథి శ్రీ బండారు శ్రీని గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య బండారు శ్రీని గారు, welcome to dais. Satti Ramakrishna Reddy rice mill అధినేత శ్రీ సత్య రామయ్య గారు శాలువాతో సత్కరించి పుష్పగుచ్చాన్ని అందజేయబోతున్నారు. సత్య రామకృష్ణారెడ్డి రైస్ మిల్ అధినేత సత్య రామయ్య గారు, welcome sir.
kothapeta నియోజకవర్గ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఏర్పడిన సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ ప్రమాణ స్వీకారం బండారు శ్రీని గారిని, janasena kothapeta నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీని గారిని సత్య రామకృష్ణారెడ్డి రైస్ మిల్ అధినేత సత్యరామయ్య గారు శాలువతో సత్కరించి పుష్పగుచ్చాన్ని అందజేశారు. Thank you sir, thank you so much. Welcome sir, welcome to dais. Akula Ramakrishna గారు సాదరంగా మీ అందరి కరతాళ పుష్పగుచ్చాన్ని అందజేస్తున్నారు. Thank you sir, thank you so much. Association నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన శ్రీ మురళీకృష్ణ ఫార్మ్స్ అధినేత శ్రీ వంటిపల్లి పాపారావు గారిని వేదిక మీద ఉన్న ఆత్మీయ అతిథులందరూ కూడా శాలువతో సత్కరించి వారి ఒక జ్ఞాపకం కూడా అందజేస్తున్నారండి. బండారు శ్రీనివాస్ గారు అలాగే బండారు సందీప్ గారు ఇద్దరు కూడా నూతన అధ్యక్షుల వారిని శాలువతో సత్కరించి వారికి ఒక జ్ఞాపికగా శ్రీకృష్ణ వారి యొక్క విగ్రహాన్ని బహుకరించారు. Thank you Srinivas గారు, సందీప్ గారు, thank you so much.
Sir కొంచెం వెనక్కి, కొంచెం
మాజీ శాసనమండలి డిప్యూటీ చైర్మన్ శ్రీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, అలాగే ఆకు రామకృష్ణ గారు ఆధ్యాత్మికతతో కలగలిసినటువంటి శాలువాతో వారిని సత్కరిస్తున్నారు. అలాగే భారీ గజమాలను తీసుకొచ్చారండి. ఆత్మీయ అతిథులందరూ కూడా గజమాలతో మన వడ్డిపల్లి పాపారావు గారికి భారీ సత్కారం చేస్తున్నారు. శ్రీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, ఆకు రామకృష్ణ గారు, బండా శ్రీను గారు, బండా సందీప్ గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అతిథులందరూ కూడా భారీ గజమాలతో వారిని శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారి యొక్క అభిమానులందరూ కూడా ఒక్కొక్కరుగా అవును ఎటువంటి
ఈరోజు మన kothapeta నియోజకవర్గ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రమాణ స్వీకారోత్సవానికి సభాధ్యక్షులు, అత్యంత ఇష్టలు, మాజీ డిసిఎంఎస్ చైర్మన్, ఎందుకంటే ఈయన రేపు గురువుగా కూడా పెట్టుకుందాం అనుకుంటున్నాను, ఈయన ఫాలో అవుదామని చెప్పి మా పెద్దలకి కేవీ సత్యనారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు నా అభిమాన నాయకుడు, ఎందుకంటే నాయకత్వం వహించేవాడు కార్యకర్తలు ఎలా కాపాడుకోవాలన్న విధానం ఈయన చూసే నేర్చుకున్నాను. అత్యంత ఇష్టలైనటువంటి మా పెద్దలు మాజీ డిప్యూటీ స్పీకర్, శాసనమండలి డిప్యూటీ స్పీకర్ రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, అలాగే సోదరులు పెద్దలు మా ఆకుల రామకృష్ణ గారికి, అలాగే మా పుత్రుడు రత్నం సందీప్ గారికి, అలాగే మన ఆలమూరు గ్రామ జన సైనికులు కానీ ప్రజలు కానీ శ్రీమంతుడు అని చెప్పుకుంటూ ఉంటారు మా పాపారావుని. ఎందుకంటే డబ్బు అందరూ సంపాదించవచ్చు కానీ శ్రీమంతుడిని చెప్పుకోవడం అంటే ఆయన చేసుకున్న అదృష్టం, ఆయన చేసే సేవా దృక్పథమనే చెప్పాలి. ఆలమూరు గ్రామంలో కానీ మండలంలో కానీ అందరిలో తలో నాలుకగా ఎవరి కష్టం వచ్చినా ఏ కార్యక్రమం జరిగినా నాకు తెలిసి ఆలమూరు మండలంలో అయితే ముందు ఒంటిపల్లి పాపారావు దగ్గరకు వచ్చేస్తారేమో అనుకుంటా. అంటే అంత సేవా దృక్పథంతో ప్రజల్లో నానుతూ ఒక మంచి వ్యక్తిగా మా సోదరుడు ఈరోజు kothapeta నియోజకవర్గ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఎన్నుకోవడం అంటే చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే కార్యవర్గ సభ్యులందరికీ కూడా, రామిరెడ్డి గారికి, ప్రకాష్ రావు గారికి, నా మిత్రుడు సుధాకర్ గారికి, అలాగే బంగారరాజు గారు, పరమేశ్వర వారికి అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి పెద్దలు చాలామంది ఉన్నారు, కింద ఉన్నారు, మా గురువు గారు ఒంటిపల్లి పాప రామయ్య గారు, వీళ్ళందరూ పెద్దలందరికీ, సత్యనారాయణ గారికి వీళ్ళందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి చేసిన రైతులు, జనసేన నాయకులు వచ్చారు, తెలుగుదేశం నాయకులు వచ్చారు, ఆలమూరు మండలం, kothapeta నియోజకవర్గం చాలామంది పెద్దలు వచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున నా ఉదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. ముందుగా మన అదృష్టం కొద్దీ చెప్పుకోవాలంటే కొత్త ప్రభుత్వం రావడం, కూటమి ప్రభుత్వం. గత 5 సంవత్సరాలు రైతులే కాదు, రైస్ మిల్లర్స్ అందరూ ఇబ్బంది పడే పరిస్థితి. రైతు శుభ్రంగా పండించిన పంట అమ్ముకోలేని పరిస్థితి, రకరకాల పాలసీలు విధానాలు తీసుకురావడం, గిట్టుబాటు ధర పెట్టారనే కానీ గిట్టుబాటు ధర అమ్ముకోలేని పరిస్థితి.
అలాగే రైస్ మిల్లర్ చాలా ఇబ్బంది పడటం, సన్న బియ్యం, సార్టెక్స్ ఇవన్నీ పెట్టించడం చాలా ఇబ్బందులు పడుతూ వచ్చాం. అయితే janasena party అధ్యక్షులు pawan kalyan గారు కూడా ఈ ప్రభుత్వం పోవాలి, రాష్ట్రం నాశనం అయిపోతుంది, వెనుకబడిన రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంగా తయారవుతుంది, అధోగతి పాలైపోతుంది, రాజధాని లేని రాష్ట్రంగా తయారైపోతుంది అన్న ఒక ఆలోచనతో సీనియర్లు, ఒక విజనరీ నాయకుడు మన రాష్ట్రానికి అవసరం, అటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి కోరుకుని వారు చాలా మెట్లు దిగి రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు కోసం ఆలోచించి వారు ఈరోజు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రావడంలో చాలా కీలక పాత్ర వహించారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది. అదేవిధంగా దేశంలో ఎన్డీఏ కూటమి నిలబడటానికి కూడా కీలక పాత్ర వహించింది pawan kalyan గారు అని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. చాలా మెట్లు దిగి చాలా ఇబ్బందులు పడి ఆయన ఎన్డీఏ కూటమి మన రాష్ట్రంలో ఏర్పరచడం, దానివల్ల మన రాష్ట్రం కూడా అలాగే దేశంలో కూడా కూటమి ప్రభుత్వాలు ఏర్పడటం, ఎన్డీఏ కూటమి రావడం మన అదృష్టంగానే భావించాల. అప్పటి నుంచి ఒక ప్రగతిలో ముందు పదంలో ఒక విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఉప ముఖ్యమంత్రిగా మన pawan kalyan గారు అందరూ కలిసి రాష్ట్రానికి ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. గత ప్రభుత్వం అప్పులు పాలు చేసేసింది, ఒక బటన్ రెడ్డిగా తయారైంది తప్ప రాష్ట్ర పరిపాలన గురించి కానీ, ప్రజల గురించి కానీ, రైతుల గురించి కానీ దేని గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. వారు వెళ్తూ వెళ్తూ కూడా 1650 కోట్ల రూపాయలు రైతులు బకాయిలు పెట్టేసి వెళ్ళిపోయారు. అది తీర్చాలన్నా కూడా ఎక్కడ ఖజానాలో డబ్బు లేదు, రాష్ట్రం మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అటువంటి పరిస్థితుల్లో కూడా janasena party పిఎస్సి అధ్యక్షులు, ఈరోజు మన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, రైతులు ముఖ్యం, రైతులతోనే రాష్ట్ర భవిష్యత్తు ఉంటుంది, దేశ భవిష్యత్తు. మీరు కూడా మా రైతులను ఆదుకోవాలి, రైతులకు అండగా ఉండండి. ముందుగా మా నియోజకవర్గంలో ఉన్న ధాన్యాన్ని పూర్తి స్థాయిలో ప్రొక్యూర్మెంట్ అయ్యేటట్టుగా మీ అసోసియేషన్ అందరూ కూడా పూర్తిగా సహకరించాలి. దానికి మేము పూర్తిగా మీకు సహకరిస్తాం. ప్రభుత్వం తరఫున ఏదన్నా మా సత్యనారాయణ రెడ్డి గారు మీరు అందరూ ఉన్నారు, నాకు ఈయన పూర్తి బాధ్యత అంటున్నారు, కానీ ఈయన వెనకాల వెళ్ళను నేను. ఎందుకంటే ఈయనకున్న సర్కిల్ కానీ సీనియారిటీ కానీ ఎవరికీ లేదు నాకు తెలిసి. ఏం చేద్దంటే ఒక మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చినా ఈయనింటికి వస్తాడు, అప్పుడున్న ముఖ్యమంత్రి వచ్చినా ఈ ఇంటికి వస్తాడు, ఇప్పుడు స్పీకర్ గారు వచ్చినా, ఇప్పుడు ఉన్న మా నాదెండ్ల మనోహర్ గారు వచ్చినా ముందు సత్యనారాయణ రెడ్డి గారితో మాట్లాడి నాతో మాట్లాడతాడు. ఈయన ఏదో నా మీద పెడుతున్నాడు కానీ జనసేన అని చెప్పి అంత సర్కిల్ ఈయనకున్న అనుభవం వేరు. నేను మీతో పాటు ఉంటాను సార్, మమ్మల్ని తీసుకెళ్ళండి తోకల్లాగా మీకు సాయం చేయడానికి ఏం అభ్యంతరం లేదు, కానీ మీరు కూడా రైస్ మిల్లర్స్ అసోసియేషన్లో ఒక సభ్యులు కాబట్టి మమ్మల్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోండి. అదేవిధంగా రైస్ మిల్లర్స్ మరీ మరీ కోరేది ఏంటంటే మా రైతులకు అండగా ఉండాలన్న ఉద్దేశంతో మీ అందరికీ మీరందరూ ఇక్కడ సంఘం ఏర్పరచుకుంటే బాగుంటుంది ఒక అసోసియేషన్ అని చెప్పి అనుకోవడం. మన శాసనసభ్యులు సత్యానందరావు కూడా నాకు కూడా అదే చెప్పారు, మనందరం పూర్తిగా సహకరిద్దాం, మనకు కూడా మనందరికీ పర్చేసింగ్ అవడానికి కానీ అందుబాటులో రైతులందరికీ కూడా అందుబాటులో ఉంటా బాగుంటుందని చెప్పడంతో మేమందరం కూడా మీతో కలిసి ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఇంత అద్భుతంగా కార్యక్రమం ఏర్పాటు చేశారు. నేనేదో సింపుల్గా పెట్టేస్తారేమో, మన నియోజకవర్గ స్థాయిలోనే కదా, అంత పెద్ద కార్యక్రమాన్ని అనుకోలేదు. కానీ పెద్దలందరినీ పిలిచి శ్రీమంతుడు కదా, శ్రీమంతుడి స్థాయిలోనే ఉంటుంది మా సోదరుడు. అంచేత పాపారావు కూడా కోరేది ఏంటంటే, ఇప్పటికే మీరు మంచి పేరు తెచ్చుకున్నారు చాలా సేవా కార్యక్రమాలతో. అదేవిధంగా మొన్న కూడా విజయవాడలో జరిగిన ఈ వరద బాధితులకు కూడా శాసనసభ్యులకి కోరిన వెంటనే సుమారు 10 టన్నులు రైస్ ఇచ్చి మీ సహకారం కూడా అందించినందుకు మీ అసోసియేషన్ సభ్యులందరికీ మరొకసారి నా ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ ఉన్నా. ఇదే విధంగా ప్రజలకు ఎక్కడప్పుడున్నా ఏ ఇబ్బందులున్నా మీ అందరి సహకారం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మీకు మరొకసారి మా సోదరుడు పాపారావుకి అలాగే మా సభ్యులందరికీ కూడా, కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున మన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. Thank you sir, thank you.
Thank you Srini గారు, thank you so much. నూతన కార్యవర్గాన్ని అభిమానులందరూ కూడా హృదయపూర్వకంగా సన్మానిస్తున్నారు, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. హృదయపూర్వకంగా వారి యొక్క అభిమానులందరూ కూడా సత్కరిస్తున్నారు, శాలువతో సత్కరిస్తున్నారు వారిని. Thank you so much అండి. అభిమానులందరికీ కూడా kothapeta నియోజకవర్గ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని మనందరూ కూడా అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ పూల వానతో అంతా శాలువాలతో వారిని సత్కరిస్తున్నారు. పాపారావు గారు kothapeta నియోజకవర్గ నూతన అంశాలు వారిని మరి అభిమానులందరూ కూడా చాలా సన్మానిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.